ఎప్పుడైతే కాపుల పుట్టిండు తల్లి నీలమ్మ తండ్రి యాదిరెడ్డి కాపుల ఇళ్లలో పుట్టిండు. కన్నమ్మ కష్టాలు వాళ్ళకి తీసినాడు. బాపునుల్ల పిల్ల బాల రత్నం లగ్గమాడిన మల్లయ్య. ఏమిరా భగవంతా భ్రమరాంబని వేసుకొని 24 ఏళ్ళు అవుతుంది. ఈ బాధ్యత నన్ను గుర్తుపడుతుందా గుర్తుపట్టదా? ఈ బాధ్యతాన్ని భక్తి చూద్దామన్నాడు మల్లయ్య. ఆ బాల భ్రమరాంబ ఏమంటుంది, మల్లిగాడు ఒకవేళ 24 ఏళ్ళు అయింది పోయిండు, ఏడవడ్డవాడు ఎత్తుక తిన్నవాడు పూడి కూల పెట్టడు. ఆ మల్లికార్జున స్వామి బాల భ్రమరాంబదేవి భక్తి చూద్దామన్నాడు మల్లన్న. ఒకరి దిగ్గ కాళ్ళు వేసిండు, ఒయ్య నడుము వేసిండు, ముక్కుల గంట మాల ఈప రాసపుండు. ఈగల పెంటకొచ్చిండు గంపడి ఈగలు పట్టిండు మల్లన్న. దోమల పెంటకొచ్చిండు గంపడి దోమలు పట్టిండు మల్లన్న. ఆందోళన బాందోళంటే ఒకవేళ మల్లికార్జున స్వామి మంద చుట్టూ కూల పట్టినాడు. నోట్లకేని సొల్లు ఛాతి మీద పడుతుంది, ఛాతి మీద సొల్లు ముఖాల మీద పడుతుంది, ముఖాల మీద సొల్లు ధరణి మీద పడుతున్నది. స్వామి సత్యవాది దేవుడే స్వామిలో మల్లయ్యరా ఒంటివాడు దేవుడు ఒలారాని ముచ్చమే పడువాడు దేవుడు ప్రపంచాల ధీరుడే. ఒకరి దిక్కా కాళ్ళురా నడము వేసనా ముక్కల గంట మాలరా ఇప్రరాస పుండురా సత్యవాది దేవుడు స్వామిలో మల్లయ్యరా ఒంటివాడు దేవుడు ఒలారాని ముచ్చము ఆడలేడు దేవుడే జాడలేడు దేవుడు. ఒక గొండ ఎక్కనా ఒక గొండ దిగనా తూర్పు గాలి వెళ్తరా
సత్యవాణి దేవుడే సామిరో మల్లయ్యరా సామిరా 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 సత్యవాణి దేవుడు
స్వామిలో మల్లయ్యరా ఆసామిరా సామిరా సత్యవాది దేవుడు ఎట్లా వస్తా ఉన్నాడు.
ఎక్కరాని కొండలు ఎక్కిపోతా ఉన్నాడు, దిగరాని కొండలు దిగిపోతా ఉన్నాడు.
ఎక్కిపోతా ఉన్నాడా, దిగిపోతా ఉన్నాడు.
వంకర దింకర కాలురా
కాలువ
ఈపుల రాసా పుండురా ఏమనంటారే బాధలు.
సాబుడరా.
నాగా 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 నాగేంద్ర, ఏమి చేస్తున్నావు తమ్ముడా?
మరిది నాగయ్య, బయట ఎవరు వచ్చిర్రు, ఒకటే దర్వాజాలు అన్ని కొడుతున్నారు. ఎవరు వచ్చిర్రో చూడుపో అయ్యా.
ఓయ్యా ఓరయ్యా మీరు.
అయ్యయ్యో తమ్ముడా నాగరాజా, మీ వదిన పాలు పోసింది బర్రెలేక తాగుతున్నావు, ఇంటి ముందర కావాలంటున్నావు. నేను అన్నను కూడా వచ్చింది కూడా గుర్తుపడతలేవారా? మీ అన్నను వల్లయ్యని రా నాగేంద్రుడా.
ఏ చీ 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 మండ మల్లయ్యవా?
నేనే మీ అన్నని. మీ వదిన మేడలమ్మ ఏమి చేస్తున్నది? మా వదిన మేడలమ్మ ఏమి చేస్తున్నదిరా?
లోపల లోపల ఉంది.
ఎండేడు మేడల్ల కల కోటి మిద్దెల్ల బంకు బంకు మేడల్ల బంగారు మిద్దెల బంగారు టుముటు ఎలా పోతున్నది అంటున్నావా? ఇంటవరు ఇంటవరు నాగయ్యో తమ్ముడా నాగరాజా, అయ్యా ఇప్పుడే మీ వదిన మేడలమ్మ దగ్గరికి ఇల్లు వెళ్ళిపోయి చెమ్ముతోటి నీవాలు చేత మాణిక్యాలు ఎర్రగూడు పచ్చగూడు ఎదురుమిచ్చి తీసుకొని నన్ను వేడుకొని వెదురుకొని కలిగేడులో ఇల్లు నింపుకోమారి అప్పు నాగరాజా, నింపుకోమారి అప్పు నాగరాజా. నీవు
నిమ్మకోని మానయ్య పో నాగరాజా.
మాటలన్నా విన్నాడమ్మా నాగరాజు. బయలుదేరుతున్నాడేమి నాగయ్యా.
ఎవరు వచ్చిర్రయ్యా?
నా అన్న మల్లన్న వచ్చిందమ్మా.
నా మొగడు నీ అన్న అంటే ఇద్దరు అలాగుంటారా? గాడిద ముండ కొడక,
కాదు కాదు, మా అన్నని మూడు అంటున్నా.
ఇద్దరు కలిసి ఒకటేనా? నా మొగడు వచ్చిండా మరది నాగయ్యో నాగయ్యా. ఏం చెప్పిందయ్యా?
మంగళారతితో ఎదుర్కోమన్నాడమ్మా.
మంగళనాథులు కాదు, మంగళారతితోనే ఎదుర్కోమన్నాడా? నీళ్లు పోసి వాళ్ళు ముట్టించుకొని, పాలు పోసి మంగళారతి ముట్టించుకొని, ఎచ్చగూడు పచ్చగూడు తీసుకొని ఏగలేక మల్లయ్యా ఏ దొంగలో అయిన అనుకున్నా, సాధలేక మల్లయ్య సాధులో అయిన అనుకున్నా నేను. నా మరది నాగయ్యో నాగయ్యా. అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో తీగా మల్లేలో.
నాగమల్లేలో దిగమల్లేలో
అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో తీగా మల్లేలో.
అల్లనే రాడి అల్లనే రాడి నాగమల్లేలో దిగమల్లేలో
ఏయ్ బామాలు ఎల్లీరి సేడాలు ఎల్లీరి బామాలే బామాలు ఎల్లీరి సేడాలో సేడాలు ఎల్లీరి.
బామలే బామల బయలుదేరి, చేడలే చేడల బయలుదేరి,
గున్న గున్న మామిడి గున్న మామిడి బామాలు బామాలు ఎల్లిరి, సేడాలు సేడాలు ఎల్లిరి.
బామలు బామల బయలుదేరి, చేడలు చేడల బయలుదేరి,
ఖర్జూర పళ్ళుండి గడపాలు దాటి బామాలే బామాలు ఎల్లిరి, సేడాలు సేడాలు ఎల్లిరి.
బామలు బామల బయలుదేరి, చేడలు చేడల బయలుదేరి,
గొల్లొల్లు కాదమ్మ గొల్ల నిమ్మ పండు బామాలే బామాలు ఎల్లిరి, సేడాలు సేడాలు ఎల్లిరి.
బామలు బామల బయలుదేరి, చేడలు చేడల బయలుదేరి.
తెచ్చిన నివాళ్ళు తెచ్చిన నివాళ్ళు ధరణికేరు కొట్టిన బామాలే బామాలు ఎల్లిరి, సేడాలు సేడాలు ఎల్లిరి. మరిది ఏడయ్యా మల్లయ్యా వచ్చినట్టువి?
ఓ
ఓయమ్మ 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 ఓయమ్మ
రావే ఓ
మరిది నీ నా అమ్మవాడేంద్రా?
ఏమన్నా నీ మొగుడు?
రావే రావే పిల్లవా, ఆకలైతా ఉన్నది, అన్న వల్ల పెట్టము దూమలైతా ఉన్నాయి, ఇక నీళ్ళు ఎల్లా పోయవే రాయ రాయే పిల్లవా.
ఓయమ్మ అమ్మ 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 మరిది ఏం కొడుతుండ్రా?
అరే అరే ఓయ్యా, ఏంది అది? ఏంటిదన్నా?
ఏందయ్యా అది?
అయ్ సత్యనారాయణ పిట్టలు, ఏ పెడగువ్వలే పిల్లమా, ఇంటెనక రాముడు, అయ్యి అది కూడా తెలియదా?
సత్యనారాయణ పిట్టలంటే, పెడగువ్వలంటే, ఇంటెంకర్ రావణంటే, పోలీస్ పటేల్ అంటే, ఓ చీరలు ఉండే చీరపోతులా?
పోలీస్ పటేలు సింగులున్న చీరపోతున్న
అమ్మో ఈ ముక్కులకి నేమో కారుతుంది నాగయ్యా.
ఏంటన్నది?
బాబా బాబా మా అమ్మ చింతకాయ తొక్కు పెట్టింది, మామిడికాయ తొక్కు పెట్టింది.
ఈ నింట పోయిన మంట పెట్టే ఆకారం చూస్తే నాకు ఓకారం వస్తుంది మల్లయ్యా. ఈ ప్లే ముందు అడుగు పోరా అడుగు పోరా.
మా అమ్మ అడవి లోపలికి వెళ్ళిపోతే ఆకలి అవుతుంది కొడుక, నీకు అన్నమోరు పెడతారని ఇంట్లో పెరుగు బుడ్డి పెట్టింది.
ఓయమ్మో నాగయ్యా,
ఏ నాగేంద్రుడా, దేనికి ఇప్పుడే వస్తే మీ వదినకు బైకాలు ఎట్లా వచ్చినాయిరా?
నువ్వు పోయినాక వద్ద పని మొత్తం.
నేను రాగానే ఓకు ఓకు అంటుంది.
నీ ముఖం చూస్తే నోటకే సొల్లు ఛాతి మీద పడుతుంది, ఛాతి మీద సొల్లు ముఖాల మీద పడుతుంది, ముఖాల మీద సొల్లు ధర మీద పడుతుంది.
నాకేమైందే బెల్లమా?
ఓయమ్మ ముందేమో ఊతుంది అయ్యా, ముందేమో ఊతుంది అన్న.
సంతానం ఏది అది నీకు తెలియదా అని?
తెలియదు తెలియదు.
ఎక్కడ పోయినా, ఏ డాక్టర్ దగ్గరికి పోయినా, ఏ గుడికి పోయినా పిల్లలు కాలేదనుకో, నా దగ్గరకు వచ్చి నా మూటకు మొక్కగానే పిల్లలు పుడుతూనే ఉంటారు.
ఈశవాగొల్లైనా ఈశవాగొల్లైనా నువ్వు గొల్లవాడవు, నువ్వు గొల్లవాడవు, నేను బంజాదాన్నిరా,
ఈశవాగొల్లాయినా ఈశవాగొల్లాయినా నేను గొల్లవాడను, నేను బజారానిరా,
కాయొచ్చి నన్ను దొరలే కాలక్క మాడితే నన్ను కర్ర కుక్కలా వేసి బంజరాని ఉసురు ముట్టి ఏడేడు రోగాలురా నీకు కూడా వచ్చినా ఏడవడ్డా వాడవు ఏగలేక మల్లయ్యరో ఏ దొంగలానే పోయినవా సాగలేక మల్లయ్యరో
రకాలుగా వాడిదివి, కర్రగొక్కలాగేసివి, అల్లదాని ఉదరముట్టి ఏడేడు రోగాలురా నీకు కూడా వచ్చినా, ఏడవడ్డా వాడవు ఏగలేక వల్లయ్యరు, ఏ దొంగ లేవైనవా, కాదలేని వల్లయ్యరు,
సాధుల్లా పోయినవా.
కాదులల్లా పోయినవా.
నాగయ్యా ఈ నుంచి ఓమనయ్యా ఆయన చూస్తేనే నాకు వార్తింగ్ వస్తుంది.
ఏ పిల్లమ్మ నాకేమైంది, సుక్కల్ల సూర్యుడిని లెక్కల్ల మునగాన్ని నన్ను చూసి ఆ పిల్లలు మొత్తం కన్ను కొడతారు, ఆ చిన్న పిల్లలు మొత్తం కూడా.
ఓయమ్మయ్యో చీకట్లో చూస్తేనేమో సిరంజి లేకుంటావు, మధ్యాహ్నం చూస్తేనేమో మహేష్ బాబు లేకుంటావు, ఆ పొద్దుగాల చూస్తే
నవ్వు మహేష్ బాబు లేకుండా రాత్రికి చూస్తే ఏమంటారు రోషన్ రోషన్ హృతిక్ రోషన్ లేకుండా,
మొత్తం లగ్నంగా చూస్తేనేమో నాగార్జున లేకుంటావు.
ఏయ్ నగ్నంగా కాదు
నుచ్చలవానికే గొల్లవానికే దానిమ్మలో నుడక మంచమేమి తెలుసు దానిమ్మలో.
నువ్వు వారికి దాని వారికి నొరికే మాత్రం ఎరక దాని నువ్వంటే నువ్వంటే
ఓ మందకాడ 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 నువ్వు అంటే దానిమ్మలో, ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో.
మనగాడలు అమ్మ దీని పైన కట్టే ఇంట్లో వండే చిన్నదానికి అడవి సంగతి ఏమి తెలుసు? ఇది లోపల ఇంట్లోనే వంతది, లోపల పొరలకెళ్ళి బయటికి వెళ్ళి తుర్కోల పిల్లలకు పురికేసుకున్నట్టు. ఊళ్ళో ఉన్న చిన్నదానికి దానిమ్మలో దానికి అడవి సంగతి ఏమి తెలుసు దానిమ్మలో. ఊళ్ళో ఉన్న చిన్నదానికి దానిమ్మలో దానికి అడవి సంగతి ఏమి తెలుసు దానిమ్మలో. ఇంటికాడ నువ్వు వందే దానిమ్మలో దానిమ్మలో, మందకాడ నేను వందే దానిమ్మలో, మందకాడ నేను వందే దానిమ్మలో దానిమ్మలో, ఇంటికాడ దొడ్డు కట్టే దానిమ్మలో. ఏ పూరి
అయ్యో ఇత్తబాడమియా దేడి పైస దియ్య అన్నట్టు మందకాడ నువ్వు అంటే ఇంటికాడ కట్టేసిపోతావు.
ఈ దుడ్డు కట్టే మొగోడున్నట్టు ఎవడు మొగోడు చూడడు.
అమ్మో నీ అందరు కుక్కలు నాక నీ అందం పద్దులు నాక నాగా ఈ కట్ట వేసిపోతే ఈ కట్ట ఏం చేద్దామంటావా? ఇరిసిపోయిన పెడతానయ్యో దానిమ్మలో, పావుసేరు బియ్యముడికై దానిమ్మలో.
దానిమ్మలో ఇక బావసేన ఎవరికై దానిమ్మలో.
ఓ మందకాడ ఓ మందకాడ మందకాడ నువ్వు అంటే దానిమ్మలో, ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో.
నువ్వంటే నువ్వంటే ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ
ఏ మందకాడ నువ్వు అంటే దానిమ్మలో, ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో.
ఈ అమ్మాయి కాంగ్రెస్ ఏమంటే వచ్చి పాడైందో కానీ కాంగ్రెస్ రాగానే మొగోళ్ళది అనేది ఆడోళ్ళది లేచింది.
ఏ కాంగ్రెస్ రాగానే మొగోళ్ళు అంటే ఆడోళ్ళు ఏం లేచిందిరా?
ఏ మహిళా సంఘాలు మొత్తం పైసలు లేకున్నా లేదు,
మహిళా సంఘాలు ఏమో ఇవాళ పైసలు లేకున్నా ఆధార్ కార్డు ఉంటే ప్రపంచం మొత్తం తిరిగి రావచ్చు తెలంగాణ.
ఆధార్ కార్డు పెట్టుకుంటారు, అమ్మగారి ఇంటికి పోతారు. ఊరికే వరకనే బాధ అయిపోయింది.
ఓయ్యా అందుకోసమే 30 లక్షల అప్పైనా తట్టుకోవచ్చు, కానీ ఇంట్లో పిల్లని పోరు తట్టుకుంటావా?
అస్సలు తట్టుకొని నేను ఈడికే ఇద్దరు పిల్లలు పెట్టుకున్నా.
అంతే అంటావా? మందకాడ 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 నువ్వు అంటే దానిమ్మలో, ఇంటికాడ ఎవరయ్యా దానిమ్మలో.
నువ్వు అంటే మండగాడ నేను వందే దానిమ్మలో, ఇక ఇంటికాడ కిర్రి చెప్పులు దానిమ్మలో. మండగాడ నేను వందే దానిమ్మలో, ఇక ఇంటికాడ చెప్పులమ్మా దానిమ్మలో. ఏ పిల్లమా ఇంటికాడ నా చెప్పులు ఇసిపెట్టి పోతే మొగడు ఇంట్లో
నువ్వు పెళ్ళం అంటే నాకు ఒత్తుగా సిగ్గు అవుతుందిరా.
ఏ బాడికావన్నా
బాడుకావు బాడుకో వచ్చేసి అన్ననా, బాడుకో అంటే బాగున్నావు అన్నట్టు.
వాడికావంటే బాగున్నావా దొర?
ఇగో లవ్వుకు లంచ కొడుకు అనొచ్చు, ప్రేమకు పెండాలని అనొచ్చు.
అదే
వింటున్నావా?
మాటలు నేర్చే శిల్క రామంటే రానన్నదంట తినట్లోది.
అంతే అంటావా? ఇంకేం చూసినావు నన్ను ముందట చూడు.
ఏంటది తెలివా?
తెలివయ్యా,
ఏదైనా చూడమంటే మనం చూపిస్తే మనం
తీసుకుపోయి కుక్కలకేసే దానిమ్మలో, దాని మురిక కూడా చూడయ్యో దానిమ్మలో.
ఇది పోయి కుక్కకేసే దానిమ్మలో, దాని మురికి కూడా చూడవయ్యా దానిమ్మలో.
తీసుకుపోయి కుక్కలకేసే దానిమ్మలో, దాని మురికి కూడా చూడయ్యో దానిమ్మలో.
ఇదిగపోయి కుక్కకే దీని భయంకుల కట్టిన చెప్పులు తీసుకపోతే కుక్కకేసే కుక్క కూడా మురక చూడదంట.
మరి ఏమనుకుంటున్నావు?
బామా భ్రమరామ మందకాడ నేను అంతే దానిమ్మలో, ఇక ఇంటికాడ కొంగడుల్లా దానిమ్మలో.
బాబా అనకంటున్నా,
మందకాడ నేను అంతే దానిమ్మలో, ఇక ఇంటికాడ కొంగడమ్మ దానిమ్మలో.
నీ ఇంట్లో పొయ్యిల మంట పెట్టా, ఇంటికా మందకాడ నువ్వు అంటే ఇంటికాడ గొంగడేస్తావు.
అవును
ఈ గొంగడి నీ అమ్మాయి గొంగడి ఇద్దరికన్నా సరిపోతాయిరా?
సరిపో
ఇప్పుడు అప్పకుంటారయ్యా దానిమ్మలో, మన ఇద్దరికి సరిపోదు దానిమ్మలో.
ఇదిగా ఉంటదయ్యా దానిమ్మలో, మన ఇద్దరికి సరిపోదు దానిమ్మలో.
ఓ నాగయ్యా,
ఏ పిల్లమ్మ ఇప్పుడు ఏమంటున్నావు? ఏ కోటికి నూటికి ఒకటే మాట.
పెళ్ళాం అంటే నాకు కొత్తగా సిగ్గు అవుతుంది.
రావే, నాకంటే అందమైన మొగోడు నీకు దొరుకుతానే.
అమ్మ నీ ముఖమా, నీ అన్నం నీ కుక్కలతో నడిపిస్తా, గాడులతో నాకు పియాలి.
నాకేమైంది? ఏ నేను సైకిల్కి సందయ్యా, మోటార్కు మొట్ట కూడా దొరక నేను.
అంతే అంటవా? అదమ్మో నీ రూపం చూస్తే ఎట్లున్నదిరా నాయనా.
ఏమైందే నాకు?
ఓ నాగా, ఇగో పిల్లం ఆల్మాల కొట్లాట పోయినావు అనుకో, వాళ్ళిద్దరి మధ్యలో చూడడానికి ఉతుకుతారు.
అంతే అంతే.
నాగయ్యా, ఒకనాడు నీతోని సంసారం చేయబోను మల్లయ్యా.
ఓ ఆహా
నా అయ్యా కుమ్మరింటికి ఓ గురిగి తెచ్చుకో, చిప్ప తెచ్చుకో. ఇయ్యాల గంజి రేపు వస్తా, రేపు గంజి ఎల్లుండి వస్తా మల్లయ్యా. ఈగల పడ్డ గంజి తాగాలి, ఇల్లా దరియాలి, దోమల పడ్డ గంజి తాగాలి, దొడ్డ దరియాలి. అదిరిపి నీకు చాత కాకుండా కర్ర కుక్కలేక నా గడవ కాడ వంట నీకు చాత కాకపోతే నా అన్న లెక్కేడు జగపతి గుర్రాలున్నాయి, గుర్రాల కాడ కడిగి పని చేసినట్టయితే సైసు మల్లయ్య అని పేరు కూడా పెట్టేరా. రామ ఓ రామ
పేరు కూడా పెట్టారా రామ రామ
రామ రామ రామ రామ రామ ఓ రామ.
రామ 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 రామ
అది నీకు చాత కాకపోతే మల్లయ్య నీ ఒకవేళనేమో చెల్లని రూపాయికి ఎక్కువ గీతలు అంటారు మల్లయ్య.
రామ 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 ఓ రామ ఓ
ఓ మల్లయ్య, పంచాదిగిరిలల్ల మా అత్త పార్వతమ్మ శృంగారము, సిరిశైల గుళ్ళల్ల నేనే శృంగారము. మా అట్లాంటి స్త్రీ పుదవి లోపల పుట్టలేదు, పుట్టిన దక్కలేదు. ఇష్టమైతేనేమో గడమ కాడవండు, లేకుంటే ఎల్లిపోవు మల్లయ్య. రామవో రామ. ఏ పేరు?
ఎలిపోవు మల్లయ్య రామ ఓ రామ ఇక నీవు
మల్లయ్య గారు రేణుక ఎల్లమ్మ పేరు మీద వారి వారి కుటుంబం చల్లగా ఉండాలి. 101 రూపాయి జగం చేయిపవా. ఎల్లిపోవు మల్లయ్య రామవో రామ.
దేవుడు దేవుడు మల్లయ్యో మల్లయ్య ఓసే ఓసే బల్దీల శిలలా బాల భ్రమరాంబ ఎక్కువ దాన్ని కొంగు పట్టినందుకు నాకు ఏడేడు రోగాలు సంభవించినాయి అంటున్నావు. బడి బడి గోత్రం మీది పల్లె కులము మాకు తక్కువ వాళ్ళం కనుకనే ఎక్కువ దాన్ని కొంగు పట్టినందుకు నాకు 7 రోగాలు సంభవించినాయి అంటున్నావు బామా భ్రమరాంబదేవి.
నీ ముఖానికి ఎవరైనా పిల్లలు ఇస్తారా?
శ్రీశైల పర్వతాన నువ్వే శృంగారము, పంచాది క్రీడల్లమా తల్లి పార్వతమ్మ నీ శృంగారం ఇద్దరిని మించిన స్త్రీ పుట్టలేదు, పుట్టినా ఈ పృథివీ లోపల పూర్వించలేదంటున్నావా?
గుడి మీద కొంగలు నువ్వు నవయ్యో నువ్వు నవయ్యా,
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 గుళ్ళ దేవతలు నేను ననయ్యో నేను ననయ్యా,
దేవతలు నేనున్నయ్యో నేనున్నయ్యా,
బాయిల బల్లోల నువ్వు ఉన్నవయ్యో నువ్వు ఉన్నవయ్యా,
బాయిల బల్లోలే నువ్వు నవయ్యో నువ్వు నవయ్యా,
బంగారు బొమ్మలు నేను ననయ్యో నేను ననయ్యా,
బంగారు బొమ్మలు నేనున్నయ్యో నేనున్నయ్యా,
మసిపొద్దులే నువ్వు ఉన్నవయ్యో నువ్వు ఉన్నవయ్యా,
మసి బొందలేక నువ్వు నవయ్యో నువ్వు నవయ్యా,
మాణిక్య బోలే నేను ననయ్యో నేను ననయ్యా,
మాణిక్యమోలే నేనున్నయ్యో నేనున్నయ్యా,
నీకు నాకు ఈడే కాదు జోడే కాదు,
నీకు నాకు ఈడే కాదు ఈడే కాదు,
అందుకే మా వాళ్ళు ఈయనన్నారు ఈయనన్నారు.
అమెరికా మామూలు ఈయనన్నారు ఈయనన్నారు.
నువ్వు వెళ్ళిపో.
ఆ గురుడు మల్లయ్య అటువంటి మాటలు వింటున్నాడు. ఏమంటున్నాడు? అయ్యయ్యో బామా భ్రమరాంబదేవి, కాదంటే కడ తక్కువ, సీ అంటే శ్రీ తక్కువ, వద్దంటే బుద్ధి తక్కువ. బామా బల్దీల భ్రమరాంబదేవి అందము చూసుకొని విర్ర వీగుతున్నావు. బర్రెపాలు ఎన్నాళ్ళు, బలుపు కొన్నాళ్ళు, గొర్రెపాలు కొన్నాళ్ళు, గోర్జము కొన్నాళ్ళు, ఆవు పాలు కొన్నాళ్ళు బాబు.
నీ అల్పం కూడా కొన్నాళ్ళు బోరమ్మా. నీ ముఖం మీద కడయన్ననాళ్ళు, ఈ గోడ మీద సున్నమెన్నాళ్ళు. బామా భ్రమరాంబదేవి కాదు కూడదు కక్కాసమంటారు. మాలుగు ఎదురు మాలు కడుతున్నాను, రెండు మధ్యలో కనుకనేమి సల్లగుంజలు వాతుతున్నా. నీ దగ్గర సాటికి సముద్రం తెస్తున్న నాటికి ఎరాలు తెచ్చి సల్లగుంజల కాడ సముద్ర బోరు పెట్టేదా బాలబోరమ్మా. నేను వచ్చిన ఆడపిల్లతోటి నీ ముందంత పులిసిగా పట్టి మూడు గుంతులు గుంజియపోతే నా పేరు మల్లయ్య కాదు బామా. ఇక ఎనకాకు మల్లిండు దేవదేవుడేమి అష్టాది వర్ణాల ఇష్టమైన లింగమూర్తి ఆకులవాడు అవతార పురుషుడు పల్లజడవాడు పార్వతిపుర కుమారుడు. కాయలు కొట్టిన మామిడోలే కలసిన్న చేసిండు, పూతలు కొట్టిన మామిడోలే పుత్తి సిన్న చేసిండు మల్లయ్య. దేవుడు దేవుడు మల్లయ్యో మల్లయ్య. రాజాల గంగ దరివడ్డుకు చేరవచ్చు మల్లయ్య. పొన్నవాది వృక్షం చూసిండు, మురికి శర్మం తీసిండు, ఆ పొన్నవాది వృక్షం దగ్గర పెట్టినాడు. పూర్వరూపం దాల్చిస్తున్నాడు మల్లయ్య. సూర్య ఏడు కలలు, చంద్ర ఏడు కలలు, మెలిగేడు దీపం మేలిమి బంగారమోలే. కళ్ళల్ల కలమరేకులు, పల్లల్ల పంచాద్రి పుక్కిట పురాణం భగవంతుడు మల్లయ్య. నాలుగు హస్తాల వాడు నరుడు కాదు నారాయణమూర్తి మల్లయ్యో. యా దేవుడు పోతా ఉన్నాడమ్మా రామ రామ. దేవుడు పోతా ఉన్నాడమ్మా మల్లయ్య. రాజు పోతా ఉంటే రాజ్యాలన్నీ వెలుగులైతున్నాయి, దేవుడు పోతా ఉంటే దేశాలన్నీ వెలుగులైతున్నాయి.
అమ్మవారు మేడలమ్మ, నాదేవి మేడలమ్మ, మేడలా మేడలా మేడలా. మల్లికార్జున స్వామి దేవుడు పోతూ ఉంటే దేశమంతా వెలుగున్నది, రాజు పోతూ ఉంటే రాజ్యమంతా వెలుగున్నది. మల్లయ్య అమాసకుంటాడు, పుణ్యాన్ని కూసిపోతాడు, ఒర్రెల పడ్డడా వంపుల్ల పడ్డడా. మరిది నాగయ్యా, అట్లా పోయేటోళ్ళు ఎవరయ్యా?
ఓ
మా అన్న మల్లన్నమ్మ.
ఓ అయ్యయ్య మరిది రారా నాగయ్యో,
అయ్యయ్య మరి నాగయ్యో,
ఓ బావ మల్లయ్య మల్లయ్య,
ఓ బావ మల్లయ్య మల్లయ్య,
ఆడిదాని మాట నాకు మల్లన్న,
ఆడిదాని మాట నాకు మల్లన్న,
అలిగిపోతున్నవారా మల్లయ్యో.
అలిగిపోతున్నవారా మల్లయ్య.
ఆ ఓయమ్మ గంగదేవి గంగదేవి,
ఓయక్క గంగదేవి గంగదేవి,
నీ కొడుకుని మలపవమ్మ మలపవమ్మ,
కొడుకోని మలపవమ్మ మలపవమ్మ.
అమ్మవారు గంగదేవి ఎవరో గంగా గంగా అంటున్నారు.
ఆహా
90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారముతోని ఈ రూపముతోని పోతే ఓడిసినోడంతనో ఓడవడంతనో
ఆహా
నోట్ల పన్ను ఊసినట్టు తమలపాకు రుచి తప్పినట్టు.
అరే
ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, సామి రామ ఓ రామ రామ ఎక్కడా పోతా ఉన్నావు?
ఎవరయ్యా మీరెవరయ్యా రామ రామ ఓ రామ రామ
కొట్టేటి ఎండలలోనా పెట్టేటి గాలిలలోనా ఎక్కడా పోతా ఉన్నావు?
ఓ రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ ఎక్కడ పోతా ఉన్నావు?
నాయనా ఎవరు కొడక, ఎక్కడ పోతున్నావు, ఎక్కడ పోతున్నావు కొడక?
అయ్యయ్యో తల్లి, చిన్న తల్లి గంగమ్మ దేవి, కన్న కొడుకునంట నీకు కనిపించపోతినా.
కొడుకా నువ్వు ముఖం చిన్న చేసినావు, ముఖాలు గుంజినావు, కాయలు కొట్టే మామిడి కన చిన్న చేసినావు, ఎవరు కొట్టిరు ఎవరు తిట్టిరు కొడకా?
అమ్మా గంగదేవి కాలగొట్ట మామిడోల కడ చిన్న ఏదును బుద్ధులు కొట్ట మామిడోలే బుద్ధి చిన్న ఏసును ఎర్రంగా పండిన కుర్ర పెండు సంతము ముఖము నాలుగేసు ఏ మాపలు కలిగింది ఏమి సాపలు కలిగింది అంటున్నావా? అమ్మా గంగదేవి, బజీల చెల్లెలు బాల భ్రమరాంబదేవి నన్ను అనరాని మాటలన్నీ తిప్పరాని దెబ్బలు కొట్టింది. పందిరి గుండెలు పడనల్లా తెప్పినది గంగమ్మ, పడదెప్పినది తల్లి గంగమ్మ. నువ్వు చిన్నప్పుడు పోసిన దొండాకు బసన ఎల్లగక్కినట్టు మాట్లాడింది గంగా.
కొడుకా ఏమైంది, ఎక్కడ పోతున్నావు కొడుకా?
అమ్మా గంగదేవి, బజీల చెల్లెలు బాలభ్రమరామదేవి సాటికి సంతిని తెస్తానన్నా, నాటికి ఆరాధన తెస్తానన్నా, సంతిని తేవడానికి వెళ్ళిపోతున్నా గంగదేవి నేను.
కొడుకా మల్లికార్జున,
ఆ
పురి రొట్టె ఇస పెట్టుకొని అరి రొట్టె పోతున్నావు, అరి రొట్టె ఆ టౌనో ఈ టౌనో మల్లయ్య.
ఆ
ఆల్మోలు కొట్లాట అద్దముల్ల నీడ.
ఆహా
ఒకవేళ పిల్లమ్మగోడు కొట్లాడుతుంటే మధ్యలో పోయిన అనుకోవడానికి ఇడిపోయినకి పోతే ఆ పిల్లాన్ని ఇడిసబెడతాడు, మధ్యలో వచ్చిన వాడు ఉతుకుతాడు.
ఆ ఆ
రాత్రి కాగానే ఇద్దరు మాట కలుస్తుంది కొడుక, మధ్యలో పోయినోడే నిష్ఠుర్కం అవుతాడు కొడుక.
ఆ
కొడుక ఇద్దరు పిల్లలని వేసుకుంటే
ఇద్దరు వేసుకుంటే
ఈనము తక్కువరా మల్లయ్యా,
మల్లయ్యా
మూడెట్లు ఏరు వ్యవసాయం తక్కువ.
మూడెట్లు వ్యవసాయం తక్కువ.
కొడుకా నీకు తెలుసు కదా, ఇద్దరు పిల్లలని చేసుకుంటే ఈయన తక్కువ.
ఆహా.
ఇద్దరు పిల్లలని చేసుకున్నావు అనుకో, కొడితే ఇద్దరిని ఒకసారి కొట్టాలి, తిడితే ఇద్దరిని ఒకసారి తిట్టాలి.
ఆ. ఆ. ఆ.
చీరలు తెచ్చినా కానీ మ్యాచింగ్ చీరలే తేవాలి.
ఆ.
ఒకదాన్ని మంచి చూస్తే ఒకదాన్ని మంచి చూడలేవు అనుకో, ఆహా ఇవాళ నా పని అయిపోయింది, దాని దగ్గరకు పోయిండు.
ఆ. ఆ. ఆ.
ఇక ఆ మందో ఈ మందో పెడుతుంది, నల్లగడ్డ కిరీటం పోతుంది తమ్ముడు కొడుకా.
ఆ.
ఇప్పుడు వారం రోజులు ఈడే వారం రోజులు ఆడట్టు పెట్టలేగుతలేవు కొడుకా మల్లయ్య.
ఆ. ఆ.
ఇద్దరు పిల్లలని చేసుకుంటే ఈయన తక్కువ కొడుకా.
అమ్మా ఇప్పుడు ఏమంటున్నావు? మళ్ళీ వెనకకు మళ్ళీ పోమంటావా లేకుంటే సమితిని తెమ్మంటావా?
కొడుకా ఈ రూపముతో పోయినందుకు నీది తప్పు, అన్నందుకు దాన్ని తప్పు.
ఆహా.
మల్లికార్జున స్వామి మళ్ళా పోతే మళ్ళా మేడలమ్మ అదే మాట అంటున్నది.
ఏ.
ఏమిరా ఉంటే ఉల్లి పిల్లలు అవుతున్నా, పోతే బల్లి పిల్లనైతున్నా.
ఆహా.
ఆపదొస్తే ఆదుకొని చుట్టమెందుకు, మొక్కుతే దేవుడు వరమేరి దేవుడు ఎందుకమ్మా?
ఆహా.
కన్ను సయ్య తెలుసుకోండి భార్య ఎందుకమ్మా?
అరే.